సంబంధించి.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలంలోని గురుకుల పాఠశాలలో నెలకొన్న మురుగునీటి సమస్య, బాత్రూం శుభ్రతపై వచ్చిన కథనాలకు స్పందించిన అధికారులు, ప్రజాప్రతినిధులు సమస్యను శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు చేపట్టారు. వేటపాలెం ఎంపీడీఓ, పంచాయతీ సెక్రటరీ, ఎన్ఆర్జీఎస్ ప్రతినిధులు సంఘటనా స్థలాన్ని సందర్శించి పరిస్థితిని క్షుణ్ణంగా పరిశీలించారు. మరుగు సమస్యల వల్ల గ్రామస్తులు, విద్యార్థులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై చర్చించి తగిన చర్యలు తీసుకుని త్వరలోనే శాశ్వత పరిష్కారం అమలు చేస్తామని అధికారులు తెలిపారు.
ఈరోజు వేటపాలెం మండలం దేశాయిపేట గ్రామ పంచాయతీలో రైల్వే ట్రాక్ బయట ఉన్న మన బీసీ గురుకుల పాఠశాలలో కొద్దిగా డ్రైనేజ్ ప్రాబ్లం వస్తుందని News రావటం జరిగింది. వెంటనే నేను, పంచాయతీ సెక్రటరీ, అట్లాగే దేశాయిపేట గ్రామ పెద్దలందరినీ తీసుకొని ఇది వచ్చి చూడటం జరిగింది. వీటిలో ప్రస్తుత శాశ్వత పరిష్కారంగా సోక్ పిట్లు ఎన్ఆర్ఈ ద్వారా నిర్మించడం జరుగుతుంది. అట్లాగే లోపల వైపు కొద్దిగా బాత్రూంలోంచి వాటర్ కూడా బయటకు రావటం జరుగుతుంది. దాన్ని కూడా ఈరోజు చెప్పాము. ఆ వాటరు ప్రైవేట్ హౌసులకు వెళ్లకుండా మార్గాలు అన్ని అన్వేషించి పిల్లలు సెలవులైపోయే లోపల ఈ పనిని పూర్తి చేసేసి పూర్తి స్థాయిలో ఎటువంటి డ్రైనేజ్ సమస్య లేకుండా, అట్లాగే దగ్గరలో అంగన్వాడీ సెంటర్ ఉంది, ఆ పిల్లలు వెళ్ళటం కూడా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ డ్రైనేజీని రోడ్డు మీదకి రాకుండా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా.